Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో హైదరాబాద్లో ఫేమస్ అయినటువంటి khichdi రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమసో బ్రేక్ఫాస్ట్లో ఈ khichdi కూడా అంతే ఫేమస్ అండి. మంచి మసాలా ఫ్లేవర్తో దాల్ అండ్ రైస్ కాంబినేషన్తో అద్దరిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనే కాదండి, ఈవినింగ్ డిన్నర్లోకి ఏదైనా క్విక్గా అయిపోవాలనుకున్నా వేడివేడిగా ఈ ఖిచడీని చేసుకుని తిన్నారంటే రెసిపీ ఈజీగా ఉంటుంది. అలాగే కడుపు నిండా తృప్తిగా భోజనం చేయడం మాత్రం పక్కా. ఎలాగా వర్షాకాలం వచ్చేసింది కాబట్టి ఈవినింగ్ డిన్నర్లోకి ఒక్కసారి ఈ ఖిచడీని ట్రై చేసి చూడండి. వేడి వేడిగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఖిచడీకి కాంబినేషన్ కట్టా అండి, అది నెక్స్ట్ వీడియోలో ఎలా చేయాలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే khichdi ప్రాసెస్ ఏంటో పక్కా మెజర్మెంట్స్తో సహా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు నార్మల్ సోనా మసూరి రైస్ని వేసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు ఎర్ర కందిపప్పుని వేసుకోవాలి. ఈ khichdi ప్రిపేర్ చేసుకోవడానికి కంపల్సరిగా ఎర్ర కందిపప్పుని మాత్రమే యూజ్ చేయాలండి. అప్పుడే పప్పు రైస్తో సహా ఈక్వల్గా ఉడుకుతుంది. నెక్స్ట్ వాటర్ పోసుకుని పప్పుని అలాగే రైస్ని ఒక 3 టైమ్స్ వరకు నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పప్పు అలాగే రైస్ మునిగేలాగా వాటర్ని పోసుకుని గిన్నెకి మూత పెట్టి ఒక అరగంట పాటు పప్పుని అలాగే రైస్ని నానబెట్టుకోవాలి. టైం లేకపోతే అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ అయినా సరే రైస్ని అలాగే పప్పుని నానబెట్టుకోండి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని మరొక టేబుల్ స్పూన్ నూనెని వేసుకుని లైట్గా వేడెక్కనివ్వాలి. నూనె లైట్గా వేడి కాగానే ఒక బిర్యానీ ఆకుని, 1.5 ఇంచుల దాల్చిన చెక్కని, ఒక 5 లవంగాలని, ఒక అనాస పువ్వుని, ఒక మరాఠీ మొగ్గని, 2 ఇలాచీలని, అలాగే ఒక అర టీ స్పూన్ షాజీరని వేసుకుని లో ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంట కనుక హై ఫ్లేమ్ మీద ఉంటే మసాలా దినుసులు వేయగానే మాడిపోయి టేస్ట్ మారిపోతుంది. ఒక నిమిషం పాటు మసాలా దినుసుని వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిర్చిలను కూడా ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఉల్లిపాయల్ని దూరగా వేయించుకోవాలి. మనం ఇందులోకి ఎక్స్ట్రాగా కారం పొడిని యూజ్ చేయమండి, పచ్చిమిర్చిలోంచి వచ్చే కారమే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కాస్త మెత్తబడగానే ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీరు ఖిచడీని కారంగా తినాలనుకుంటే మరొక 2 పచ్చిమిర్చిలను కూడా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అవ్వగానే ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అడుగు మాడకుండా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఒక పావు టీ స్పూన్ పసుపుని, ఒక 2 టేబుల్ స్పూన్లంతా పుదీనా ఆకుల్ని, ఒక 3 టేబుల్ స్పూన్లంతా కొత్తిమీర తరుగుని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఖిచిడీలోకి పసుపుని ఎక్కువగా వేయకండి, కొంచెమే సరిపోతుంది. వేసిన కొత్తిమీర, పుదీనా చక్కగా వేగాక ముందుగా అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ అలాగే పప్పులోని వాటర్ని మొత్తం డ్రైన్ చేసి వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని దాల్ అలాగే రైస్ని తాలింపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రైస్ అలాగే పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా పోయేంత వరకు నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రైస్ అలాగే పప్పులో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా ఎగిరిపోయి పొడి పొడిగా అయ్యాక 2.5 కప్పుల వాటర్ని పోసుకోవాలి. మనం తీసుకున్న 1 కప్పు రైస్కి అరకప్పు పప్పుకి 2.5 కప్పుల వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఎసురు పోసుకున్నాక ఒక అర టీ స్పూన్ ఉప్పుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నారో సేమ్ అదే కప్పుతో ఎసురుని తీసుకుంటే మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటాయి. నెక్స్ట్ ప్యాన్కి మూత పెట్టుకుని హై ఫ్లేమ్ మీద రైస్ని ఉడికించుకోవాలి. ఫస్ట్ ఒక 5 నిమిషాల పాటు రైస్ని హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఆ తర్వాత మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రైస్లో పోసిన వాటర్ మొత్తం ఎగిరిపోయి రైస్ పూర్తిగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. రైస్ ఉడికే లోపల మధ్యలో 1-2 సార్లు మూత తీసి లైట్గా కలుపుకొని రైస్ని కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ అవ్వడానికి మ్యాక్సిమం ఒక 15 మినిట్స్ టైం పడుతుందండి. మీకు ఇంకొంచెం త్వరగా అయిపోవాలనుకుంటే వాటర్ పోసిన ప్లేస్లో హాట్ వాటర్ని కనుక ఎసరు కింద పోసుకుంటే ఒక 5 మినిట్స్ కలిసి వస్తుంది. రైస్ పూర్తిగా కుక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, simple and tasty Hyderabad khichdi ready అయింది. ఖిచిడీలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి, అవన్నీ అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. khichdi చూడండి ఎంత పొడి పొడిగా చక్కగా కుదిరిందో. వేడివేడిగా khichdi వేసుకుని ఖట్టాతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.